కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి దర్శనం యుగేందర్ కళాబృందం నుండి మన గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే హాజరైన గ్రామస్తులకందరికీ కూడా కళాభివందనాలు తెలియజేస్తూ మరి ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాల్లో భాగంగా రవీందర్ గౌడ్ నోట ఈ పూట ఒక చక్కటి పాట.
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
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 అది విషవలయం రోగపు నిలయం పిల్లల పాలిటి యమపాశం.
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
వాకిలి ముందే గోవుల పెంట, గోలెం పక్కన బురదల గుంట.
గోలెం పక్కన బురదల గుంట, గోలెం పక్కన బురదల గుంట.
వాకిలి ముందే గోవుల పెంట, గోలెం పక్కన బురదల గుంట.
గోలెం పక్కన బురదల గుంట, గోలెం పక్కన బురదల గుంట.
ఇంటి లోపల ఈగల ఆట, ఒంటిపై పడి దోమల వేట. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం
పరిసరాల పరిశుభ్రత లోపం. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
పంపిన గంజి వాసిన అన్నం ఆరు బయట పారేసే
ఆరు బయట పారేసే, ఆరు బయట పారేసే.
పంపిన గంజి వాసిన అన్నం ఆరు బయట పారేసే
ఆరు బయట పారేసే, ఆరు బయట పారేసే.
తాగి పడేసే కొబ్బరి బొండం పాత టిన్నులు. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
విసర్జించిన మలమూత్రాలతో కలుగును వాంతులు విరోచనాలు.
కలుగును వాంతులు విరోచనాలు, కలుగును వాంతులు విరోచనాలు.
విస్మరించితే అంటు వ్యాధులు ఒంటిలో దూరి తీసు ప్రాణాలు. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
అది విషవలయం రోగపు నిలయం పిల్లల పాలిటి యమపాశం. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం. పరిసరాల పరిశుభ్రత లోపం. పరిసరాల పరిశుభ్రత లోపం. పరిసరాల పరిశుభ్రత లోపం.